గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంత్రి కందుల దుర్గేష్ ఆధ్వర్యంలో జరుగుతున్న సమీక్షా సమావేశానికి హాజరైన ఎంపీ అయోధ్య రామిరెడ్డి అనంతరం ప్రెస్ మీట్లో ఎంపీ ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కామెంట్స్. విజయసాయిరెడ్డి బాధ్యత కలిగిన వ్యక్తి, కష్టపడే మనస్తత్వం ఉన్న నాయకుడు. రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకుంటున్నారో విజయసాయిరెడ్డి స్పష్టంగా తెలియపరిచారు. రాజకీయాలలో ఒడిదుడుకులు సర్వసాధారణం అన్నారు. రాజకీయాలలో గెలిచినప్పుడు బాగానే ఉంటుంది, ఓడినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, అవి తట్టుకొని నిలబడే శక్తి ఉండాలి. ఇది రాజకీయాలలోనే కాదు, వ్యాపారాలలో కూడా దీని ప్రభావం ఉంటుంది. మనిషి జీవితం అన్ని రంగాలలో రాణించిన తర్వాతే రాజకీయాలలోకి రావాలన్నారు. రాజకీయాలలో అప్ అండ్ డౌన్స్ ఉంటాయని, అవి ఎదుర్కొని నిలబడటమే రాజకీయం అన్నారు.
ఖచ్చితంగా ప్రతి మనిషి కూడాను రాజకీయాల్లో వచ్చే ముందు అన్నీ చూసుకొని రావాలి. నేను పద్దాగా చెప్తాను, personal life, professional life, social life, then political life అంటాను నేను. ముందు నువ్వు ఇంట్లో నీ భార్య పిల్లలకి, నువ్వు చేసుకునే పనులకి వీటన్నిటి జాగ్రత్త చూసుకొని సమాజానికి సేవ చేసి తర్వాత రాజకీయానికి రా. అంతేగాని నేను డైరెక్ట్గా రాజకీయానికి వచ్చిన కాడి నుంచి ఇక్కడ దీంట్లో ఉండే ప్రజల్ని, ప్రెజర్స్ని స మనం అడ్రస్ చేయకుండా మళ్ళీ ఇంట్లో అక్కడ ప్రాబ్లమ్స్ని, వీటన్నిటి ప్రొఫెషనల్ ప్రాబ్లమ్ అన్నీ ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. సో వాటిని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు రావాల్సిన అవసరం ఉంది.
అంటే వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది సార్?
అసంతృప్తి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు కొంతమంది.
ఉంటారండి, ఉండకుండా ఎట్లా ఉంటాయి? ఉంటాయి, చాలా ఉంటాయి. పార్టీ అన్నీ సరిగ్గా చేసుకొని ఉంటే మేము గెలిచే ఉండేవాళ్ళం. సో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఏ పొరపాట్లు జరిగి ఉంటాయి. ఓకే, సో దాన్ని
సార్, why వైసీపీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? భవిష్యత్తు లేదు దాదాపు భవిష్యత్తు.
అంటే see to be very frank, అంటే నేనేంటంటే రాజకీయాన్నిగా ఈ టైపులో అట్లా ప్రతిసారి ఒక ఇష్యూ రాగానే మాట్లాడకూడదు. ప్రతి ఒక్కళ్ళకి కూడాను అప్స్ డౌన్స్ ఉంటాయి. అప్పు ఉన్నప్పుడు అప్పు ఉంటుంది, ఓకే, డౌన్ ఉన్నప్పుడు నిలబడగలగాల. నిలబడగలిగితే ఉంటుంది, నిలబడలేకపోతే పోతుంది. ఎవరైనా అంతే. ఓకే.